మొన్న ఒక వీడియోలో పేలిన మట్టి పాత్ర చూపించిన కదా, అదైతే మామూలుగా పేలలేదు. అది పేలే టైంకి నేను నా చిన్న బిడ్డ ఇద్దరం అక్కడే ఉన్నాం. మేము లేచిన వేళ విశేషం మంచిగా ఉన్నట్లుంది, ఏం ప్రమాదం జరగకుండానైతే బయటపడ్డాం. కానీ నా చిన్న బిడ్డ కూడా అక్కడే ఉందని చెప్పిన కదా, చిన్న చిన్న పెంకులు పడ్డాయని కూడా చెప్పిన కదా. ఆ పెంకులు పడ్డప్పుడైతే నా బిడ్డ చాలా ఏడ్చింది, ఎంత నొప్పిలేసిందో పాపం. పెద్దవాళ్ళకి చిన్న దెబ్బ తగిలితే ఓర్చుకోలేము, అలాంటిది చిన్న పాప ఎలా ఓర్చుకుందో ఏమో నాకైతే అస్సలు అర్థం కాలేదు. చాలా మంది మట్టి పాత్రల్లో వండుతూ ఉంటారు కదా, మరి మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? జరిగితేనైతే కామెంట్ చేయండి. అదంతా సరే, కానీ నాకు ఒక విషయం చెప్పండి, మీ ఇంట్లో సొరకాయ తెచ్చుకుంటే పులుసు పెట్టుకుంటారా, కర్రీ వండుకుంటారా, అది ఇది కాదని ఏదైనా స్నాక్స్ చేసుకుంటారా? మీరు ఏం చేస్తారో కామెంట్ చేసి ఇప్పుడు నేను సొరకాయతో ఏం చేస్తున్నానో గెస్ చేయండి. అలాగే నేను ఇప్పుడు కట్టుకున్న శారీ ఉంది కదా, ఇదైతే నేను మీషోలో తీసుకున్నా. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది, చాలా కంఫర్ట్ గా ఉంది, చాలా తక్కువ ప్రైస్కి వచ్చింది. శారీ మాత్రమే కాదు, ఈ వీడియోలో నేను వేసుకున్న డ్రెస్ కూడా మీషో నుంచే తీసుకున్నా. మరి ఇవి రెండు ఎట్లున్నాయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. సరే సరే మరి ఉంటాను, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవచ్చుగా.